మీరు చెప్పండి. సో ప్రభుత్వంపై అయితే విమర్శలు వస్తున్నాయి. ఆరు గ్యారెంటీల అమలు అనేది ఇటు ప్రతిపక్షాలే కాదు ప్రజల నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. గడిచిన గ్రామ సభల్లో మీరే నేరుగా ఎక్స్పీరియన్స్ చేశారు వాటిని. సో ఇప్పుడు ఈ నాలుగు పథకాలు నిన్న స్టార్ట్ చేసినప్పటికీ కూడా అవన్నీ సక్రమంగా కొనసాగిస్తామని చెప్తున్నారు. సో పథకాలు కొనసాగించట్లేదు అని ప్రతిపక్షాలు అడుగుతున్నాయి. కొనసాగించిన పథకాలకు సంబంధించి పేర్ల పైన కూడా దాడి చేస్తున్న నేపథ్యంలో మీ సమాధానం ఏంటి?
రాజ్ న్యూస్ ప్రధానికానికి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్యానల్ అందరూ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు ఇవాళ బండి సంజయ్ గారు ఒక కొత్త టాపిక్ తీసుకొచ్చారండి. బండి సంజయ్ గారు ఏంటంటే మరి ఆయన పెద్ద ఆయన, మరి బండి సంజయ్ గారు కాస్త తొండి సంజయ్ గారు లాగా మారినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ స్కీములు పెట్టుకోవడం ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు, వాస్తవంగా ఎప్పటి నుంచో ఉంది ఇది ఆనవాయితీగా. మరి ఎవరికి లేని అబ్జెక్షన్ బండి సంజయ్ గారు మరి ఎందుకు లేవనెత్తారో అర్థం కావట్లేదు. ఒక కేంద్ర మంత్రి అంటే సాక్షాత్ ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి మరి ఆయన దీని మీద ఆలోచిస్తున్నారు. మరి ఆయన ఇవాళ అభివృద్ధి గురించి వదిలిపెట్టేసి ఇవాళ బీజేపీ వాళ్ళు ఎట్లుందంటే పథకాల మీద, అంటే ప్రజలకు పథకాలు అందడం బీజేపీ వారికి ఇష్టం లేదా? నేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా స్ట్రైట్ ఫార్వర్డ్ గా అడుగుతున్నా ప్రకాష్ రెడ్డి గారిని. ఇవాళ ప్రభుత్వం పథకాలు ఇస్తున్నప్పుడు కొర్రీలు పెట్టే ఉద్దేశం ఏంది? ఇవాళ ఇవాళ మీరు మీరు పెట్టుకోవచ్చు దీనదయాలు డిజేబుల్ రిహాబిలిటేషన్ స్కీమ్ అని పెట్టుకోవచ్చు, దీనదయాలు ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన అని పెట్టుకోవచ్చు, దీనదయాలు ఉపాధ్యాయ స్వావలంబన యోజన అని పెట్టారు. మేమేం కాదనట్లే, పెట్టుకున్నారే హ్యాపీ. మీరు పెడితేనేమో ఓకే, మేము పెట్టుకుంటే ఇవాళ ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిలాగా మనం భావించుద్దాం. ఈ దేశానికి ప్రధానమంత్రి చేసిన తొలి మహిళ, ఒక మహిళ, ఉక్కు మహిళ. ఇవాళ వాళ్ళ పేరు పెట్టినప్పుడు మీకేంది కడుపులమంటే నాకు అర్థం కావట్లేదు. ఇవాళ మీరు మీరు ఇస్తేనైనా ఇంతకుముందు ఈ స్కీమ్ లేవా, ఈ రేషన్ కార్డు లేవా? బండి సంజయ్ గారిని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మిమ్మల్ని అడుగుతున్నాను. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనేది పెట్టినప్పుడు మీరు పెట్టడం వల్ల మీకు ఏం లాభం? దానివల్ల వాళ్ళకి రైతులకు అంటే ఎవరికైతే ప్రజలకు కార్డులు ఇవ్వద్దనే మీ ఉద్దేశం. అదేవిధంగా ప్రధానమంత్రి అన్న యోజన పెట్టమంటున్నారు మీరు. మీరు మీరు మాట్లాడింది కూడా మేము విన్నాం, మీడియాలో మాట్లాడింది కూడా. మరి వైకుంఠ ధామాలు, ప్రకృతి వనాలు, అదేవిధంగా రైతు వేదికలు పెట్టినప్పుడు ప్రధానమంత్రి ఆ గ్రామీణ సడక్ యోజన పెట్టినప్పుడు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఈ గుర్తు రాలేదు మీకు? వాళ్ళని ఎందుకు అనలేదు మీరు? మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుండే వరకే మీకు కడుపు మంట, కాంగ్రెస్ పార్టీకి ఏడ పేరు దక్కుద్దు అని మీ బీఆర్ఎస్ బీజేపీ ఒక అవిభక్త కౌలలో మీరు చేస్తున్నట్టు ఆరోపణలన్నీ చాలా స్పష్టంగా తెలంగాణ ప్రజాని తెలంగాణ ప్రజానికి అర్థమవుతుంది. మీరు ఇలా పథకాలు అమలు చేసే బాధ్యత మీరు ఒక పెద్దన పాత్ర పోషించాలి మీరు. ఎందుకంటే జాతీయ స్థాయిలో మీరు ఉన్నప్పుడు ఇవాళ ఎట్లా అమలు చేయాలని ఒక ఆలోచన ఇవ్వాలి. ప్రభుత్వానికి విధి విధానాలు సలహాలు ఇవ్వాల్సింది పోయి మీరు ఇవాళ ప్రజలకు ఆ కార్డులు ఎట్టిస్తారు, ఈ కార్డులు ఎట్టిస్తారు, ఈ ఫోటో పెట్టద్దు, ఆ ఫోటో పెట్టద్దు ఒక కాంప్లికేట్ చేసినట్టుగా మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ వేరే రకంగా ఏమీ అనపట్లేదు. మీరు పెట్టుకున్న స్కీములకు చాలా స్పష్టంగా దీనదయాల పేరు పెట్టారు మూడు నాలుగు స్కీములకు. మరి పెట్టండి, మేము మేము ఎప్పుడు కూడా అబ్జెక్షన్ చెప్పట్లేదు. కానీ మీరు మేము కాంగ్రెస్ పార్టీలో పెట్టేటప్పుడు మీరు అబ్జెక్షన్ పెడుతున్నారు. ఈ కొర్రి పెట్టేసి మీరేమన్నా మరి కార్డులు రేషన్ కార్డులు ఇచ్చేది బంద్ చేయాలనుకుంటున్నారా? లేకపోతే ఆ ఆవాస్ యోజన కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రావాల్సిన నిధులను కనుక మీరు ఏమైనా బంద్ చేయాలని ఆలోచన ఉందా? నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇవాళ మీరు దాన్ని ఇష్యూ చేస్తున్నారు, అన్నెసరీ ఇష్యూ చేస్తున్నారు తప్ప ఇక్కడ వేరే ఏం లేదు. ఇవాళ ఇవ్వటానికి ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ మేము ట్యాక్స్ కట్టట్లేదా? ఇలా తెలంగాణ అనేది భారతదేశంలో భూభాగంలో మేము ఒక పార్ట్ అండ్ పార్సల్ కాదా? ఇలా తెలంగాణ అంటే మేము పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో మీకెందుకు ఇవ్వాలి?
Tin, tin.
అది ఎట్లా మీరు క్వశ్చన్ చేస్తున్నారో నాకు అర్థం కాదు.
Alke paiba.
భారతదేశంలో మేము మేము పన్నులు కడుతున్నాం కదా, జిఎస్టీలు కడుతున్నాం, income tax, sales tax, excise tax, రకరకాల సుంకాలు కడుతున్నాం. దాంట్లో భాగంగా ఇస్తున్నారు తెలంగాణకు. తెలంగాణకు మీరు ఏం మేర్మానం చేసి కట్టని ట్యాక్సులలో ఎక్కువ మాకేం ఇయ్యట్లే. మీరు మీరు అసలు రావాల్సిన నిధులే సరిగా రావట్లేదు కదా. ఇంతకుముందు కేసీఆర్ గారు కొన్ని ఇట్లలో నిధులు కూడా తీసుకోలేదు. మేము ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఇక్కడ పార్టీలకు కాకుండా ప్రజలకు నష్టం జరగొద్దు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు మెరుగుపడాలని రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా మరి మన రాష్ట్రానికి మోడీ గారు వచ్చినప్పుడు చాలా గౌరవంగా రిసీవ్ చేసుకుని ఆయన మాట్లాడటం జరిగింది. చాలా స్పష్టంగా చూసాం పెద్దన్నాన్ని సంబంధించుకుంటా. అంటే ఇక్కడ ప్రజలకు రాజకీయాలు ఉండొద్దు, ఎలక్షన్ అప్పుడే రాజకీయాలు ఉండాలి. ఈ రాజకీయాల వల్ల ప్రజలకు అల్టిమేట్ గా లాభం జరగాలి తప్ప బలి కావద్దు ప్రజలని ఉద్దేశంతో అంత మంచిగా మాట్లాడిన దాన్ని కూడా ఇవాళ బండి సంజయ్ గారు దాన్ని కాంప్లికేటెడ్ చేయాలని ఇవాళ మాట్లాడడం జరిగింది. ఎవరు గద్దర్ విషయాలు కూడా మనం చాలా స్పష్టంగా గమనించినట్టయితే మరి ఇలా గద్దర్ గారిని కూడా మరి ఆయన అబాస్పాలు నోరు బారేసుకున్న సందర్భం ఉంటుంది. ఇవాళ లెఫ్ట్ లెఫ్ట్ భావజాలం లేదా మీ దాంట్లో ఈటెల రాజేందర్ గారికి? లెఫ్ట్ భావజాలం ఉన్న ఈటెల రాజేందర్ గారు మీకు ఎమ్మెల్యే మంత్రి కావచ్చు, మీకు రాష్ట్ర అధ్యక్షుడికి పోటీ పడవచ్చు. కానీ గద్దర్ గారు మాత్రం అవార్డు రాకూడదా? గద్దర్ గారికి అవార్డు వస్తే తప్పేంటి? మనమే అంటున్నాం కదా వాళ్ళ జనజీవన స్రవంతిలో కలవాలి అని అంటున్నాం. ఆయన జనాలకు వచ్చారు కదా, ఇప్పుడు అయిపోయాయి కదా, గతం ఉంది. అది మనం ఎందుకు యాక్సెప్ట్ చేయకూడదు? మీరే మనమే చాలా కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వాలు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాం, జనజీవన స్రవంతిలోకి రాండి అని వాళ్ళు వచ్చారు. గద్దర్ గారిని మనం రిసీవ్ చేసుకోవాలి. ఇవాళ ఆయన ఆయన ఒక జాతి కోసం పోరాటం తప్పలేదు కదా. మేము మీకు గద్దర్ గారి పేరు ఇచ్చాము, అదేవిధంగా పద్మశ్రీ కోసం జయదేవ్ తిరుమలరావు గారి పేరు కానీ, గోరటి వెంకన్న గారి పేరు కానీ, మరి చుక్కారామయ్య గారి పేరు కానీ, ఇవన్నీ పేర్లు ఇచ్చినప్పుడు మీరు ఏ పేరు కూడా పరిగణలో తీసుకోలేదు. మిగతా వాళ్ళకి వచ్చింది నాగేశ్వరరెడ్డి గారికి కావచ్చు, మా మందకృష్ణ మాదిగ గారు మాకు హ్యాపీగా ఉంది, ఓకే. కానీ వీళ్ళ పేర్లు పరిగణలో తీసుకోవాలి కదా మీరు. మీరు బండి సంజయ్ గారు అంటారు మీరు చెప్పింది మేము తీసుకోవాలన్నా అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కదా, ఇక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కాదు కదా, ప్రభుత్వం తరపున రేవంత్ రెడ్డి గారు అడిగారు, ప్రభుత్వం తరపున ప్రపోజ్ చేసే రైట్ ఉంటుంది కదండి, అది రాజ్యాంగం ఇచ్చిన రైట్ కదా. బండి బండి సంజయ్ గారు ఆ విషయాన్ని మీరు మర్చిపోతే ఎట్లా? ఇవాళ మీరు ఏకఛత్రాధిపత్యం కాదు కదా, ఇది మోనోపాలి కాదు కదా, రాజరిక వ్యవస్థ కాదు కదా, ఇది యూనియన్ ఆఫ్ ఇండియా, ఇది సంయుక్తంగా ఏర్పడదు తప్ప మీరు సొంతంగా ఏం లేదు కదా.
రైట్
మీరు మరి ఆ విషయాన్ని మర్చిపోయి మీరు కాంప్లికేటెడ్ గా అంటే చాలా స్పష్టంగా చూడండి మేడం, ఒక గొడవ చేసి ఒక కాంప్లికేటెడ్ గా ఆయన ఉనికిని కాపాడుకోవడం చేసినట్టుగా ఉంది తప్ప ఎక్కర్లేదు. మీరు ఏదైనా పథకాలకు పేరు పెట్టుకోవచ్చు, కాంగ్రెస్ పథకాలకు పేరు పెట్టుకుంటే పరోక్షంగా మేము ఇవ్వము, ఇండ్లు ఇవ్వము, అదేవిధంగా రేషన్ కార్డులు ఇవ్వమని చెప్పేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు తప్ప వేరే ఏమి లేదని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది.
రైట్ సార్, మళ్ళీ మా స్టేట్లో కొనసాగుతున్న తీన్మార్ రాజకీయాలపైన మనం చర్చ కొనసాగిస్తున్నాం. ఎస్ శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు చెప్పండి. సరన్నట్టుగా ప్రభుత్వ పథకాలు ఏవైనా సరే లబ్ధిదారులకు చెందాలన్నది అందరూ కూడా యాక్సెప్టబుల్ అంశంగానే అనిపిస్తోంది. ఇంకొకటి, గడిచిన పదేళ్లలో పన్నెండు లక్షల కోట్లు ఇచ్చామని కేంద్రం చెబుతోంది. మీరు పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఏం చెప్తున్నారంటే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అప్పుల్లో ముంచి తెలంగాణ రాష్ట్రాన్ని పాలన నుంచి తప్పుకుందని చెప్పేసి మీరు కమెంట్స్ చేస్తున్నారు. మరి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినప్పుడు ఈ విషయాలు తెలియదా అని చెప్పేసి అటు ప్రజలు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇప్పుడు పథకాల అమలు విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ? శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు
గారికి అధికార పార్టీ అయినా అయింది.
రైట్ చెప్పండి. మల్లయ్య యాదవ్ గారు మీరు చెప్పండి.
నేను madam Prakash Reddy madam. Hello,
Srinivas Reddy గారు వినిపిస్తుందా?
మేడం క్వశ్చన్ క్వశ్చన్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఎట్లా ఇస్తారు మేడం?
నేను
ఆల్రెడీ అధికార పార్టీ ఇంకెన్నిసార్లు ఇస్తారు?
పర్లేదు పర్లేదు శ్రీనివాస్ రెడ్డి గారు లేదు ఆన్సర్ చేయాల్సిన ఆయన.
నేను నేను తొండి నేను తొండి సంజయ్ గురించి మాట్లాడాను మేడం.
మీరు మీరు విమర్శలు చేస్తున్నారు కదా మరి.
నేను తొండి సంజయ్ గారి గురించి మాట్లాడాను మేడం.
శ్రీనివాస్ రెడ్డి గారు
ఆ మేడం ఇప్పుడు ఒకటి, ఇప్పుడు సరే ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతురు రండి, మరి నెక్స్ట్ టైం అయినా.
నా నా ప్రశ్న విన్నారా?
ఆ ఇప్పుడు
నేను మేడం నేను తొండి సంజయ్
నేను
ఒక్కసారి ఒక్కసారి చెప్పండి.
గురించి మాట్లాడాలి మేడం, అందుకోసం నాకు ఇవ్వాలి కొంచెం అవకాశం.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు ఒకటి మేడం ఏంటంటే బీజేపీ వారు బీజే బీఆర్ఎస్ వారు ఇద్దరు ఒకటే, వాళ్ళిద్దరు అవిభక్త కవలలు, ఇద్దరు కలిసే ఉన్నారు వాళ్ళిద్దరు, బొల్లం మల్లయ్య గారు కానీ ప్రకాష్ రెడ్డి గారు కానీ. మేము ఏమంటున్నాం అంటే స్కీములు ఇంతకుముందు లక్ష్మణ్ గారు చాలా చక్కగా చెప్పారంటే స్కీములు అనేవి ఎవరైనా పేర్లు పెట్టుకుంటారు. మరి సహజంగా మీరు ఒకటి గమనించినట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ వాటికి ఎక్కువ శాతం కూడా, అంటే నేను బచ్పన్ నుంచి గమనించింది ఏంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రమాణ ప్రధానమంత్రి గ్రామీణ సడక్, దాన్ని కూడా ప్రధానమంత్రిని వరుడు వస్తుంది.
అది పదవి.
అదే రాష్ట్ర ప్రభుత్వాలే అట్టుండవు. మీరు జనరల్ గా గమనించిన రాష్ట్ర ప్రభుత్వాలు మాక్సిమం పేర్లతోటి ఉంటాయి. మనకంటే మనొక తెలుగు రాష్ట్రాలనే కాదు, ఎక్కడ కూడా జనరల్ గా అంతే ఉంటాయి. దానిలో భాగంగానే పెడుతున్నారు తప్ప ప్రత్యేకంగా దీంట్లో వేరే ఏం లేదు. బండి సంజయ్ గారు మరి ఆ విషయం తెలుసు కానీ బండి సంజయ్ గారు మరి కావాలని దీన్ని అంటే ఒక ఇష్యూ లాగా చేస్తున్నట్టు అనిపిస్తుంది తప్ప వేరే ఏం లేదు. ఇవాళ అదొక డైవర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ దీని గురించి చర్చే జరగట్లేదు, దాని గురించి చర్చ లేదని మరి డైవర్ట్ ఎందుకు చేస్తున్నారు అర్థం కాలేదు.
ఆహా, అంటే అంటే చరిత్రలోకి వెళ్తే అసలు పథకాలకు పేర్లు పెట్టడం అనేది ఇందిరమ్మ పాలన నుంచే స్టార్ట్ అయింది. అప్పటి నుంచే ఈ పథకాలకు ఆయా పార్టీలకు చెందిన నాయకుల పేర్లు ప్రభుత్వ భవనాలకు కానీ వీటికి కానీ ఇక్కడ ప్రముఖుల పేర్లు పెట్టొద్దని కాదు, కానీ సంక్షేమం కోసం ఇచ్చేటప్పుడు పార్టీలకు అతీతంగా లబ్ధిదారుల ఎంపిక జరిగేటప్పుడు వీటి అవసరం ఎందుకు వస్తుంది అన్నదే ప్రశ్న.
అంటే ఒకటి మేడం, మీరు అన్నారు ఒక పాయింట్, పార్టీలకు అతీతంగా అసలు లబ్ధిదారులకు పార్టీకి సంబంధం లేదు. ఈ దేశ పౌరులు ఈ రాష్ట్రంలో ఉండే వాళ్ళకి అట్లా జనరల్గా ఇచ్చే తప్ప పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు, దానికి పార్టీకి అసలు సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే జనరల్ గా ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేర్లు పెట్టుకోవడం అనేది సహజంగా మనం చూస్తున్నాము. ఇందిరమ్మ పేరు పెట్టుకోవడము, రాజీవ్ గాంధీ, ఇప్పుడు విమానాశ్రయాలు కూడా మనం చూస్తున్నాం మేడం, చాలా ప్రదేశాలకు పెడుతున్నారు, మనం అవన్నీ గమనిస్తున్నాం. అంటే వాళ్ళ మీద మనకు ఒక గౌరవంతో పెడుతున్నాం అంతే, ప్రజలకు వాళ్ళు గుర్తుండాలని పెడుతున్నాం తప్ప ఇందాక మన లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా పెట్టినంత మాత్రం అదనంగా ఒరిగేది ఏం లేదు వాస్తవంగా.
ఎస్
కానీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు బీజేపీలో దాదాపు ఒక మూడు నాలుగు స్కీములకు దీనదయాళ్ గారి పేరు పెట్టారు. మేము ఏమనట్లే, దాని మీద అబ్జెక్షన్ ఏం చెప్పలేదు కదా. మేము కాంగ్రెస్ పార్టీ నేషనల్ లెవెల్ కానీ మాలాంటి అధికార ప్రతినిధి కానీ ఎవరు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా ఎవరు ఏమనలేదు కదా, పెద్ద దాని గురించి చర్చ లేదు వాస్తవంగా. కానీ బండి సంజయ్ గారికి మరి ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందో అర్థం కావట్లేదు ఈ స్కీముల మీద పేర్లు పెట్టేదానికాడ.
పేరు పెడితే మేము ఇవ్వను అన్నంత ధోరణిలో చెప్తున్నారు. అట్లా దాని దీనికి ఏమిటి సంబంధం మేడం? ట్యాక్సులు కడుతున్నారు కదా ఈ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు ట్యాక్సులు కడుతున్నారు కదా, జిఎస్టీలు కడుతున్నారు కదా. ట్యాక్స్ కట్టినప్పుడు వెల్ఫేర్ స్టేట్ గా ఖచ్చితంగా పథకాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. వీళ్ళు గతంలో పెట్టారు, ఈ స్కీములని పెట్టారు, గరీబ్ గరీబ్ సంబంధించినటువంటి పథకాలు కూడా, రేషన్ కార్డు సంబంధించిన పథకాలు కూడా పెట్టారు, పెట్టినప్పుడు ఇస్తూ ఉన్నారు కదా. మళ్ళీ వాళ్ళ బండి సంజయ్ గారు దీన్ని ఒక కొత్త ఇష్యూ ఎందుకు చేశారో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అసలు ఇది ఇది ఒక ఇష్యూయే కాదు. మరి దాన్ని తీసుకొచ్చుకొని ఇప్పుడు దాన్ని ఒక సమస్య లాగా చేసి దాని మీద చర్చ పెట్టి మళ్ళీ at the same time Gaddar గారి మీద కామెంట్ చేయటము అది తప్పు కదా మేడం.
రైట్.
ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా లెఫ్టిస్టులు రైటిస్టులు ఉంటారు, ఇది ప్రపంచం మొత్తం ఉన్నది ఇక్కడ. మరి ఎవరు not only India, భావజాలం వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు కదా ఈ దేశంలో. డెమోక్రసీ అందరూ ఉంటారు. మనమే ఉంటున్నాం, వాళ్ళు జనజీవన స్రవంతిలోకి రావాలి అంటున్నాం. వచ్చిన వాళ్ళని మళ్ళీ ఇప్పుడు మనం అదే దృక్పథంతో చూస్తే ఎట్లా? ఈటల రాజేందర్ గారు కూడా ఉన్నారు కదండి, ఈటల రాజేందర్ గారు కమ్యూనిస్టు భావజాలంతో ఉన్నారు. మరి ఆయన వచ్చి వాళ్ళ దాంట్లో ఇప్పుడు అధ్యక్షుడికి పోటీ పడుతున్నారు. అఫ్ కోర్స్ బండి సంజయ్ గారి కాను మరి ఈటల రాజేందర్ గారు కూడా పోటీ ఉంది అంటున్నారు రాష్ట్ర అధ్యక్షుడి పోటీలో తెలంగాణ రాష్ట్రానికి. మరి ఇప్పుడు బండి సంజయ్ గారు ఒక అడుగు ముందుకేసి ఏదో కాంప్లికేటెడ్ ఒక దేశ స్థాయిలో చర్చ జరిగితే మరి ఆయన ఒక ఊపులోకి రావాలి, మరి ఒక రకమైన వార్తల్లో వ్యక్తిగా నిలబడాలనే మాటలు అంటే అనిపిస్తుంది తప్ప ఎక్కడ కూడా బండి సంజయ్ గారి మాటల్లో క్లారిటీ లేదు. కొత్త విషయం కాదు కదండి. ఇప్పుడు మీరు ఒకటి గమనించండి దయచేసి, రాజ్ న్యూస్ ప్రధానికం కూడా స్కీములకు పేరు పెట్టుకోవడం కొత్త విషయం కాదు కదా. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ అని పెట్టాము, ఆయన మహానుభావుడు కూడా పెట్టుకున్నారు, తప్పేముంది అలా. రాజశేఖర రెడ్డి గారు పెట్టారు, ఎవరెవరు స్కీముల పేర్లు కూడా మారట్లేదు కదా. మన తెలుగు రాష్ట్రాల సాంప్రదాయం రాలేదు. ఎవరంటే వాళ్ళని ఖచ్చితంగా గౌరవించాలి. ఆ లెక్క ప్రకారం మనం ముందుకు పోయినాం తప్ప మళ్ళీ రాగానే మళ్ళీ మళ్ళీ వచ్చి అట్లా ఎక్కడ జరగట్లేదు. ఖచ్చితంగా పెట్టనీయండి, తప్పేముంది అలా. ఇందిరాగాంధీ పేరు పెడితే తప్పేముంది? ఆమె జాతీయ నాయకురాలు, పార్టీ పరంగా.
ఒక ఒకవేళ ఇప్పుడు ఆయన అన్నట్టుగా ఇందిరమ్మ ఇల్లు
గారి మీటింగ్ గద్దర్ గారు
మేడం
రైట్, సమయం సమయం అవస్తుందండి, మిగతా
వచ్చారు, మోడీ గారి మీటింగ్ గద్దర్ గారు
ఒక్క
వాళ్ళు కూడా
వచ్చారు, మా
ఒక్కటే నిమిషం, ఒక్కటే
మాట్లాడే ఛాన్స్ ఇద్దాం.
ఆఫీస్
ప్రకాష్
నిమిషం మేడం,
గద్దర్ గారు
రెడ్డి గారు,
ఒక్కటే నిమిషం, ఒక్క ఒక్క నిమిషం,
వచ్చారు. మేము ఎందుకు వ్యతిరేకిస్తాం దాన్ని? కానీ
yes, hope you satisfied.
ఒక్క నిమిషం,
భావజాలం విషయంలో మాకు భిన్నత్వాలు ఉన్నాయి, ఇప్పుడు చెప్తున్నాం.
Mallayya Yadav గారు,
ఒక్క ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం, let me, ఒక్క నిమిషం. అయితే ఇక్కడ
శ్రీనివాస్ రెడ్డి గారు, ఇది అసెంబ్లీ కాదు, అధికార పార్టీ
ఓకే, ఒక ఒక నిమిషం ఆగండి.
చెప్పండి
ఏదో మాకు
ఏంటి
చెప్పండి చెప్పండి.
సంఖ్యాబలం ఉంది కాబట్టి ఎక్కువ సమయం కాదు.
శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పండి.
ఇప్పుడు ఒకటి మేడం, ఇది అప్పటి అన్న మళ్ళా నా Please ఏంటంటే ఇది ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది.
What what are you showing?
ఏంటంటే ఇది సాక్షాత్తు ఒక ప్రధానమంత్రి గారు విడుదల చేసినటువంటి ఒక గెజిట్. ఏంటంటే గద్దర్ గారు చనిపోయినప్పుడు ఆయన గౌరవంతో మరి పంపించినటువంటిది ఇది.
మేము కూడా గౌరవిస్తున్నాం సార్, మేము కూడా గౌరవిస్తున్నాం,
ఎప్పుడు ఇరవై ఒకటి ఆగస్టు, ఒక నిమిషం అన్న, ఇరవై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నాడు గద్దర్ గద్దర్ గారు చనిపోయిన సందర్భంగా క్లియర్ గా ప్రధానమంత్రి గారి ఆఫీస్ నుంచి లెటర్ ఇది. ఇవాళ ఆ రోజు గద్దర్ ఆ రోజు గద్దర్ గారు మీకు గొప్ప వ్యక్తిగా కనిపించారు. ఒక దేశం ఒక వ్యక్తిని కోల్పోయింది, మరి మనం చాలా బాధించాల్సిన విషయం, సంతోషం.
తప్పేం లేదు సార్. గద్దర్ గారు గొప్ప వ్యక్తి, మేము అనలేదా?
ఎందుకంటే అలా అన్నప్పుడు మాకు సంతోషం అనిపించింది, మీకు గౌరవం ఉంది ప్రజలు అంటే డెమోక్రసీ మీద మీకు గౌరవం ఉంది అనిపించింది.
మేము అనలేదు కదా.
ఇప్పుడు మీకు గద్దర్ గారు విప్లవవాదిలాగా తీవ్రవాదిలాగా ఎందుకు కనపడుతున్నారు అన్న ఒక్క నిమిషం
బండి సంజయ్ గారు ఈ రోజు మాట్లాడిన స్టేట్మెంట్ మేడం, నేను ఒక్కటి క్లారిటీ ఇస్తాను. శ్రీనివాస్ రెడ్డి గారు పెద్దలకు ఒక క్లారిటీ ఇస్తాను.
లేదు లేదు ప్రకాష్
పెద్దల
ప్రకాష్ అన్న,
రెడ్డి గారు, మీరు
గారు పెద్ద శ్రీనివాస్
ఇప్పుడు
మీరు మీరు
రెడ్డి గారు ఒక్కటే మాట.
ఇప్పుడు మీకు గద్దర్ గారు ఎందుకు తీవ్రవాది లెక్క కనపడుతున్నారు
అంటున్నారు మీరు అంటున్నారు
మేము
అంటే ఆ
గౌరవం లేదని, బట్ బండి
అన్న అన్న అన్న
రోజు మీకు అర్థం కాలేదు ఇదే కదా
సంజయ్ గారు చాలా
లేదు
అఫీషియల్.
కరాఖండిగా చెప్పారు, చాలా కరాఖండిగా చెప్పారు ఆయన.
అన్న ఒక్కటే నిమిషం, నన్ను క్లారిటీ ఇస్తా. శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్కటే క్లారిటీ, ఒక్కటే
మావోయిస్టుకి ఇస్తామా, హత్యలు చేసిన వాళ్ళకి ఇస్తామని చెప్పి ఆయన
మరి
ముప్పై సెకండ్లు మేడం, ముప్పై
ఆయన
ఇప్పుడు ఎందుకు అప్పుడు ఎందుకు
సెకండ్లు
మాటల్లో అయితే
గుర్తు రాలేదు
నాకు టైం ఇవ్వండి
గౌరవం లేదు.
మీకు? ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది?
You should accept that.
Madam. Madam మేడం నేను
Award ఇచ్చినప్పుడే గుర్తొచ్చిందా?
Yes, okay okay okay
Srinivas Reddy గారు క్లారిటీ ఇస్తాను.
మీరు
ముప్పై సెకండ్లు ప్లీజ్
అండి.
రెడ్డి గారు ఒక్కటి
మల్లయ్య యాదవ్ గారు.
ప్లీజ్ ముప్పై అన్న అన్న ముప్పై
ప్రకాష్ రెడ్డి గారు మీరు.
యా.
సెకండ్లు.